గంగతో సమానమైన తీర్థం లేదు, తల్లితో సమానమైన గురువు లేదు, విష్ణువుతో సమానమైన దైవం లేడు, ఏకాదశితో సమానమైన వ్రతం లేదు అని చెబుతుంది నారద పురాణం. ekadasi దినాన్ని పరమ పవిత్రమైనదిగా భావిస్తారు విష్ణు భక్తులు. ప్రతి ఏకాదశికి ఒక్కో పేరు, ఒక్కో ప్రత్యేకమైన కథ ఉంటాయి. ekadasi గురించి అనేక పురాణాల్లో ప్రస్తావన ఉంది. నైమిశారణ్యంలో బ్రహ్మజ్ఞానైన సూతుడు 88,000 మంది ఋషులతో కూర్చునున్నప్పుడు కొందరు ఆయనను ekadasi వ్రతం ఎలా ప్రారంభమైంది అని అడిగారట. దానికి సూతుడు ఇదే ప్రశ్నను అశ్వమేధయాగం చేసే సమయంలో ధర్మరాజు శ్రీకృష్ణుడిని అడిగాడు. ఆయన వారికి ఇలా వివరించాడు అంటూ చెప్పడం ప్రారంభించినట్లు పురాణాల్లో వినిపిస్తుంది. అందుకనే ekadasi కథలన్నీ శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పినట్లుగా మొదలవుతాయి. పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి putrada ekadasi అనే పేరు ఉంది. ఓసారి అర్జునుడు putrada ekadasi మహత్యం ఏమిటి, దాన్ని ఆచరించే విధానం ఏమిటి, ఆ రోజు ఎవరిని పూజించాలి అని శ్రీకృష్ణుడిని అడిగాడట. దానికి శ్రీకృష్ణుడు అన్ని ఏకాదశుల్లోకి putrada ekadasi విశిష్టమైనది, మంచి గుణవంతుడైన పుత్రుని ప్రసాదించేది కాబట్టే దానికి ఆ పేరు అంటూ ఆ కథ చెప్పాడట. ఆ కథ ఏమిటో తెలుసుకుందాం. పూర్వం భద్రావతి నగరంలో సుకేతుమాన్ అనే రాజు ఉండేవాడు. అతడి భార్య పేరు శైబ్య. భోగభాగ్యాలు ఎన్ని ఉన్నా సంతానం లేని లోటు ఆ రాజును బాధిస్తూ ఉండేది. నా తర్వాత ఎవరు పితృదేవతలకి పిండ ప్రదానం చేస్తారు అని ఎప్పుడూ చింతిస్తూ ఉండేవాడు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినా ఫలితం లేకపోవడంతో విచారంతో ఆ రాజు ఎవరికీ చెప్పకుండా గుర్రం మీద అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలో ఏనుగులు, సింహాలు, కోతులు, పక్షులు లాంటి జంతువులన్నీ తమ పిల్లలతో కూడి ఉండటాన్ని చూశాడు. సృష్టిలో జంతువులన్నీ సంతానంతో ఆనందిస్తున్నాయే, నాకెందుకు ఆ యోగం లేదు అని ఆ రాజు మరింత విచారానికి గురి అయ్యాడు. నేను ఎన్నో యజ్ఞాలు చేశాను, ఎంతోమంది బ్రాహ్మణులకు దానాలు చేశాను, అయినా ఎందుకు నాకు సంతానం లేదు? నా బాధను ఎవరితో చెప్పుకోవాలి? ఎవరు నా కొరతను తీరుస్తారు అనుకుంటూ ముందుకు సాగాడు. ఇంతలో అతడి గుర్రం ఓ సరోవరం దగ్గర ఆగింది. అందులో అనేక హంసలు, నీటి పక్షులు జలక్రీడలాడుతున్నాయి. ఆ సరోవరం చుట్టూ ఋష్యాశ్రమాలు ఉన్నాయి.
ఆ ఋషులంతా వేదాధ్యయనం చేస్తున్నారు. రాజు వెంటనే గుర్రం దిగి ఋషులకు వినయంగా నమస్కరించాడు. మహాత్ములారా, మీరంతా ఎవరు, ఏం చేస్తున్నారు అని అడిగాడు. దానికి వాళ్ళు, రాజా, ఈరోజు ekadasi, మేమంతా ఆ వ్రతాన్ని ఆచరిస్తున్నాం. ఈరోజు ఉపవాసం ఉండి శ్రీహరిని పూజిస్తే కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పారట. దాంతో ఆ రాజు ఎంతో సంతోషించి వారితో పాటే ఆ రోజు ఉపవాసం ఉండి పూజాధికాలు నిర్వహించి ఆ మర్నాడు ద్వాదశి నాడు పారణ చేసి తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. తర్వాత అనతి కాలంలోనే రాణి గర్భవతి అయింది. కొన్నాళ్లకు సుకేతుమాన్ దంపతులకు కొడుకు పుట్టాడు. ఆ కుమారుడు ఉత్తమ లక్షణాలతో పెరిగి పెద్దవాడై గొప్ప రాజనిపించుకున్నాడట. ఆనాటి నుంచి ఈ ఏకాదశిని putrada ekadasi అని పిలుస్తారు. ఈ కథను చదివినా విన్నా కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయాగాలు చేసిన ఫలితం ఒక్క పుత్రద ఏకాదశితో లభిస్తుంది అంటూ శ్రీకృష్ణుడు చెప్పాడు. ఎంత విశిష్టమైన putrada ekadasi ఏడాదిలో 2 సార్లు రావడం విశేషం. శ్రావణ మాసంలో వచ్చే putrada ekadasi కథ మరో విధంగా ఉంటుంది. అందరికీ ekadasi శుభాకాంక్షలు.